Hi అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. Today recipe వచ్చేసి కారం మరమరాలు అండి. ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా తినొచ్చు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి రోజు ఒక బౌల్లో ఇలా వేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇప్పుడు మనము వీటిని ఎలా చేసుకోవాలో ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఈ కప్పుతోటి 4 కప్పుల దాకా మరమరాలను తీసుకుంటున్నాను. వీటిని ముందుగానే శుభ్రం చేసి తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని వీటన్నిటిని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చలికాలం కదా, మెత్తబడి ఉంటాయి, అందుకనేసి క్రిస్పీగా అయ్యేలాగా వీటిని 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇప్పుడు చూపిస్తాను నేను. 2 నిమిషాల తర్వాత ఇలా 2 వేళ్లతో తుంచితే విరిగేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ దాకా నేను ఇక్కడ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను 3/4 కప్పు దాకా వేరుశనగ గుళ్ళను తీసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టి లోపల దాకా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చూడండి, ఈ విధంగా లోపల దాకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే ప్యాన్లోకి నేను పుట్నాల పప్పును వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు. తర్వాత ఈ పుట్నాల పప్పును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఫ్రై చేసుకోని అవసరం లేదండి, మాడిపోతాయి. తర్వాత వీటిని కూడా అదే బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే రుచికి తగినంత సాల్ట్, అలాగే 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను నేను ఇక్కడ. వీటన్నిటిని మిక్సీ పట్టి తీసుకొచ్చుకుందాము. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాము కదా, ఈ కారం అంతా పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను నేను. ఇందులోకి 2 ఎండుమిరపకాయల్ని తుంచి వేస్తున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే మినప్పప్పును బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇలా మినప్పప్పు ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఒక గుప్పెడు కరివేపాకు రెమ్మల్ని తీసుకుంటున్నాను. ఈ కరివేపాకు రెమ్మలు కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న శనగపప్పు, వేరుశెనగ గుళ్ళను వేసి తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఇదంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న కారంను కూడా వేసి ఇదంతా వీటన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకుందాము. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పల్లీలకి పుట్నాలకి అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇదంతా మొత్తము మెత్తపడి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనము ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న మరమరాలను తీసుకొని ఈ కారం అంతా మరమరాలకు పట్టే విధంగా 1 to 2 minutes కలుపుకుంటూ బాగా కలుపుకోవాలి. వీటన్నిటికీ కారం బాగా పట్టాలండి మరమరాలకి. ఇక ఇంతేనండి, కారం మరమరాలు రెడీ అయిపోయాయి. ఇందులోకి మనము కారం బూందీ కానీ చిప్స్ కానీ ఏవైనా కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఒక బౌల్ వేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. కారం కారంగా హస్బెండ్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత తనకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వీటిని కనుక ఉల్లిపాయలతో నంచుకు తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అమ్మ చేతి వంట కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.